దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కాస్త వెనక ముందు మిర్చి పంట అయితే అధిక వర్షాల వల్ల పాడైపోయిందండి. అధిక వర్షాల వల్ల మిర్చి పంట అయితే సగానికి సగం కూడా దిగుబడి వచ్చే అవకాశం లేకుండా పోయిందని చెప్పాలి. ఇప్పుడు మనం దాని విషయం పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఇప్పటికే కోల్డ్ స్టోరేజీల్లో ఉన్నటువంటి లక్షలాది క్వింటాల్లో సరుకు రేటు వస్తుందా లేదా అనే విషయంలో ఒక విచిత్రమైనటువంటి మాట చెప్పాల్సి వస్తుంది. వర్షాల వల్ల నష్టపోయిన మిర్చి రైతులు కారణంగా మిర్చి రేట్లు పెరుగుతాయి. మిర్చి రైతులే నష్టపోయారు, మిర్చి రైతులే లబ్ధి పొందే అవకాశం ఉంది. స్టాక్ ఉన్నటువంటి మిర్చిలో ఈ డిసెంబర్ నెల వరకు రేటు బాగా వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఒక వారం 10 రోజుల నుంచి 200, 300, 400 అట్లా ఒక 1000 రూపాయల వరకు రేటు పెరిగింది. బ్యాడిగి రకం కానీ డీలక్స్ రకాల మీద. తేజ రకం అంటే రేటు వస్తా వస్తా అది మళ్ళీ ఒక 500 వెనక్కి తగ్గింది. ఈ డీలక్స్ రకాలైతే బాగా రేట్లు పెరుగుతూ ఉన్నాయి. సరే, మొత్తానికి ఏదేమైనా మిర్చి రైతుల పాట్లు, మిర్చి రైతులు మిరప రేట్లు పెరిగే అవకాశం ఉందని చెప్పుకోవాలి. ఇది చెప్పడానికి విచిత్రంగానే ఉంది. నష్టపోయేది వాళ్ళే, లబ్ధి పొందేది వాళ్ళే. దీన్ని రైతులు ఏ విధంగా తీసుకున్నా అది వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. మొత్తానికి వర్షాల వల్ల పంట సాగు విస్తీర్ణం తగ్గింది, పంట దిగుబడి తగ్గబోతా ఉన్నట్టు అర్థమవుతోంది. అందువల్ల మిర్చి రేటు పెరిగే అవకాశం ఉంది. ఇది కట్టి కొట్టే తెచ్చే టూకీగా చెప్పాలంటే. ఇక తర్వాత విషయానికి వెళ్తే, ఇందాక మనం మాట్లాడుకున్న వ్యవహారం అంతా మిర్చి రేట్లు పెరిగేందుకు అనువైన వాతావరణం ఏర్పడింది అని చెప్పాలి. ఇందాక మనం కామెడీగా చెప్పుకున్నప్పటికీ ఒకవైపు నష్టపోయింది రైతులే. మెంతా తుఫాన్ వల్ల ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మిగతా కొన్ని పక్క రాష్ట్రాలకు సంబంధించిన జిల్లాలో కూడా మిర్చి పంట పరిస్థితి అయితే దిగజారిపోయింది. కొన్ని ప్రాంతాల్లో ఇంకా ఒక వారం 10 రోజుల వరకు చేలు నీళ్లలోనే మగ్గే అవకాశం కనబడతా ఉన్నది. ఆ నీళ్లలో మగ్గినటువంటి చేను రైతులు దాని పరిస్థితి చూసి తొలగించే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. ఆ పంట కొన్ని ప్రాంతాల్లో కోలుకుంటుందేమోనని రైతులు ఆశాభావంతో ఉన్నారు. మనం గతంలో అనుకున్నట్టుగా తెలంగాణ జిల్లా జోగులాంబ ఏరియాలో కొన్ని ప్రాంతాల్లో మిర్చి రైతులు అక్కడ మిర్చి అధిక వర్షాల వల్ల దెబ్బతినడం వల్ల రైతులైతే పూర్తిగా ట్రాక్టర్లు పెట్టి దున్నేయడం జరిగింది. వరంగల్ జిల్లాలో అతి భారీ వర్షం కురవడం వల్ల చాలా ఎకరాల్లో మిర్చి పంట నష్టపోయినట్టు చెప్తా ఉన్నారు. ఇక పల్నాడు జిల్లాలో కూడా చెప్పుకోవాలంటే దాని పక్కనే ఉన్న ఎన్టీఆర్ జిల్లాతో కలిపి ఈ మెంతా తుఫాన్లో పడినటువంటి అధిక వర్షాలకే మిర్చి పంట ఎదుగుదల అయితే లోపించింది. ఈ రెండు జిల్లాల్లో ఇప్పటికి కూడా మిర్చి నీళ్లలోనే మునిగుందని చెప్తా ఉన్నారు. ఒకవేళ ఈ ఏరియాలో పంట కోలుకున్నప్పటికీ దిగుబడి పూర్తి స్థాయిలో ఆశించిన స్థాయిలో రాదు, సగానికంటే సగం తగ్గిపోయే అవకాశం ఉంది. అంటే ఆ చేలకు వాడే పురుగు మందులు, కూలీల ఖర్చులన్నా వస్తాయా లేవా అన్నటువంటి మీమాంసలో రైతులు ఉన్నారని చెప్తా ఉన్నారు. అందువల్ల పంటని ఉంచాలనా తీసేయాలా అనే రైతు సంశయంలో ఉన్నాడు, అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. ఈ యొక్క విషయంలో నిర్ణయం తీసుకోవడానికి రైతు ఇంకా 10 రోజులు టైం పడుతుంది. ఆ కోలుకునే వ్యవహారం ఏ దశలో ఉంటుంది మిరప పంట అని తేలాలంటే ఆ నీళ్లన్నీ ఇంకిపోయి మిర్చి పంట కోలుకునే దశలో రైతు నిర్ణయం తీసుకోగలడు. మళ్ళీ నవంబర్లో వర్షాలు అంటున్నారు. ఇంత లోపల మళ్ళీ వర్షాలు పడితే ఏ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ వర్షమే ఆ పంటని ముంచేస్తుంది. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి బళ్ళారి ఏరియాలో హోస్పేట, బ్యాడిగి ముఖ్యంగా ఆ ఏరియాలో అధిక వర్షాలతో పాటుగా తెగుళ్లు ఎక్కువగా సోకడం వల్ల కూడా పంట చేజారిపోయే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇప్పటికి మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల గురించి మిర్చి పంట ఏమీ బాగోలేదని చెప్పుకున్నాం. ఇక మన తెలుగు రాష్ట్రాలతో పాటుగా మిర్చి పంట సాగు చేయబడే రాష్ట్రం మధ్యప్రదేశ్ రాష్ట్రం ఒకటి. మధ్యప్రదేశ్ సంగతి మాట్లాడదలుచుకుంటే ఇక్కడ మన కాడికి విపరీతమైన వర్షాలు పడినట్టుగా చెప్తా ఉన్నారు. అందువల్ల మిర్చి పంటకి మన తెలుగు రాష్ట్రాల్లో కంటే మధ్యప్రదేశ్లోనే ఎక్కువ ఎఫెక్ట్ జరిగిందని చెప్తా ఉన్నారు. దేశవ్యాప్తంగా మిర్చి పంట కోతకు వచ్చే దశ ముఖ్యంగా మధ్యప్రదేశ్ అనట. డిసెంబర్ చివరి నాటికే అది పంట కోతకొచ్చి మార్కెట్కి తరలించే అవకాశం ఉండే ఏరియా. అందువల్ల మొట్టమొదటిగా మధ్యప్రదేశ్ మిర్చి పంట రైతులకే దెబ్బ కొట్టిందని చెప్పాలి. దాదాపుగా 5 లక్షల ఎకరాల్లో సాగు చేయాల్సినటువంటి మిర్చి పంట ప్రతి ఏటా మధ్యప్రదేశ్ లో కేవలం 3 లక్షల ఎకరాల్లోనే సాగు చేయడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల్లో మాదిరే మధ్యప్రదేశ్ లో కూడా ఆ యొక్క పంట పరిస్థితి కూడా ఆశాజనకంగా లేదు. దిగుబడి ఎంత వస్తుందా అనేది రైతు అంచనా వేయలేని పరిస్థితిలో ఉంది. మహారాష్ట్ర సంగతి తీసుకున్నా కూడా సేమ్ పరిస్థితి అని చెప్తా ఉన్నారు అక్కడ రైతులు. అక్కడ దాదాపు 2 లక్షల ఎకరాల పైచిలకు మిర్చి వేసినట్టుగా సమాచారం. అక్కడ కూడా అధిక వర్షాలు, తెగుళ్ల కారణంగా దిగుబడి తగ్గిపోయే ప్రమాదం కనబడతా ఉంది. ఈ సంవత్సరం సాగు విస్తీర్ణమే 40 నుంచి 50% తగ్గినప్పుడు, ఇక పంట దిగుబడి కూడా సగానికి సగం తగ్గినప్పుడు ఇంకా రైతు పరిస్థితి ఆలోచించుకోవాలి. పురుగు మందుల ఖర్చు, కూలీల ఖర్చు, ఇక మార్కెట్లకి తోలకం ఖర్చు ఇవే సరిపోతుంది. కానీ రైతు జోబీలోకి చిల్లిగా వచ్చే అవకాశం లేదని చెప్పక తప్పదు. మన ఆంధ్రప్రదేశ్లో 2022, 2023 సంవత్సరానికి సంబంధించి 5 లక్షల నుంచి 6 లక్షల ఎకరాల్లో మిర్చి సాగైన సందర్భంలో ఈ సీజన్ వచ్చే టయానికి 3 లక్షల ఎకరాలకు లోబడే పంట వేయడం జరిగిందట రైతులు. తెలంగాణలో కూడా దాదాపుగా 3 లక్షల పైచీలకు రైతులు విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉంటే ఈ సంవత్సరం కూడా చాలా తక్కువలో తక్కువ 1,75,000 ఎకరాల్లోనే సాగు చేయబోతా ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. తెలంగాణలో వరంగల్లు, ఉమ్మడి వరంగల్లు, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లోనే మిర్చి ఎక్కువ సాగు చేసే విషయం మనకు తెలిసిందే. గత 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల వరకు మిర్చి రైతులకు నష్టాల మీద నష్టాలు, కష్టాల మీద కష్టాలు, రేట్లు పడిపోవడం ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. రేటు పడిపోవడం అంటే కింటా మిర్చి 7,000 నుంచి 9,000 పలికితే గొప్ప అన్న సందర్భాలు కూడా మనం చూసాం.
ఇప్పుడిప్పుడే డీలక్స్లోను, మొన్నటి వరకు తేజ రకాల్లోనూ, ఇప్పుడు కొన్ని కొన్ని డీడీ రకాల్లోనూ రేట్లు పుంజుకుంటా ఉన్నాయి. డిసెంబర్లో ఇంకా పుంజుకునే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. పరిస్థితి అయితే వేచి చూడాలి. ఈ సంవత్సరం విచిత్రంగా అతివృష్టి అని చెప్పాలి. జూలై నెల నుంచి మొదలైన వర్షాలు ప్రతి నెలలో ఒక వారం, 2 వారాలు, మరీ నేను అక్టోబర్లో అయితే మరీ దారుణం. చాలా కాలం వర్షం పడతానే ఉన్నది. ఇదే మెయిన్గా మిర్చి రైతులకు దెబ్బ కొట్టింది. మొన్న ముంతా తుఫాను వల్లనే ఎక్కువ నష్టపోవాల్సి వచ్చింది రైతులు. ఇక నవంబర్ అంటే ఈ నెలలో మళ్ళీ ఏదో తుఫాను ఉన్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అది కూడా దాదాపు 4-5 రోజుల పాటు వర్షాభావం ఉంటుందని చెప్తా ఉన్నారు. అది గనక చెప్పినట్టు పడితే గనక మిర్చి పంట రైతులు ఇక పూర్తిగా ఆశ వదులుకోవాల్సిందనే భయంలో మన తెలంగాణ, ఏపీ రైతులు ఉన్నారు. అందువల్ల మిర్చి రైతులకైతే ఈ సంవత్సరం లాభసాటి గాని అనుకూలమైన వాతావరణం గాని ఉండేటట్టు కనపడడం లేదు. ఈ పరిస్థితులన్నీ గమనించినటువంటి రైతులు ఆర్థికంగా కొంచెం తట్టుకోగలిగిన వాళ్ళు, బయట నుంచి అప్పులు తెచ్చుకొని చేసుకోగలిగిన వాళ్ళు రైతులు ఖచ్చితంగా మిర్చి రేట్లు పెరుగుతాయని కోల్డ్ స్టోరేజీలో ఉన్నటువంటి క్వాలిటీ మిర్చి కానీ మామూలు మిర్చి కానీ ఏది బయటికి తీయడం లేదు. ఆ కారణం చేతనే తేజ రకానికి సంబంధించి రేటు రావడం లేదని మార్కెట్ యార్డులో రైతులు మాట్లాడుకోగా విన్నాం. ఎందుకంటే తేజ క్వాలిటీ బయటికి తీసినప్పుడు ఒక రేటు దాదాపుగా 18,000 నుంచి 20,000, 21,000 పలికితే కనుక తేజ పండించినటువంటి రైతుకి గిట్టుబాటు అయ్యే అవకాశం లేదు కాబట్టి వేచి చూసే ధోరణిలో ఉన్నట్టు చెప్తా ఉన్నారు. ప్రతిరోజు గుంటూరు మార్కెట్ యార్డుకు సంబంధించి 70,000 వరకు శాంపిల్స్ వస్తూ ఉన్నాయి. 70,000 టిక్కీలు మిర్చి, 10,000 మిర్చి వచ్చేసి మామూలుగా బండ్ల మీద తోలుతా ఉన్నారు మార్కెట్కి అమ్ముకోవడానికి. కొంతమంది కోల్డ్ స్టోరేజ్ దగ్గరే వ్యాపారాలు చేసుకుని అక్కడికక్కడే పంటను అమ్ముకుంటా ఉన్నారు. వ్యాపారస్తులైతే మటుకు ఖచ్చితంగా వాళ్ళకు నమ్మకం ఉంది మిర్చి రేటు పెరుగుతుందని. అందువల్ల మిర్చిని బయటికి తీయడం లేదు. దానిని ఉదహరించే మాలాంటి యూట్యూబర్లు, మార్కెట్ యార్డు మీద అంత అవగాహన ఉండేవాళ్ళు, చుట్టుపక్కల మిర్చి రైతుల గురించి అవగాహన ఉన్న వాళ్ళు మిర్చి రేట్లు ఖచ్చితంగా పెరుగుతాయి అని చెప్పి చెప్పగలుగుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏపీ, తెలంగాణ, కర్ణాటక, ఇక మధ్యప్రదేశ్, మహారాష్ట్ర అంటే మనం చెప్పలేం గానీ ఇప్పుడు నీళ్లలో మునిగి ఉన్న మిర్చి, ఈ వర్షాల వల్ల దెబ్బతిన్న మిర్చి ఒకవేళ కోలుకున్న దిగుబడి రాదు, పెద్దగా చెప్పుకోదగిన రాదనే విషయం అయితే అర్థమవుతుంది. చాలా మంది రైతుల అభిప్రాయాలు తీసుకుంటే కనుక ఒక వారం 10 రోజులు ఎండ విచ్చలవిడిగా కాస్తే, ఎండ కాసే అవకాశం అయితే కనపడడం లేదు. ఎండ కాస్తే పరిస్థితి చూసి ఇది ఉంచాలా, తీసి మళ్ళీ వేరే కొత్త నారు నాటుకోవాలనే ఆలోచనలో కూడా రైతులు ఉన్నట్టు చెప్తా ఉన్నారు. ఇప్పటికే కొన్ని పంట దశకు వచ్చినటువంటి మిర్చి తోటలు పచ్చగాను తెల్లగాను కొన్ని దోమపోటు, ఆకుముడత, ఇవన్నీ ఉన్న జబ్బులన్నీ వచ్చున్నాయి మిర్చి పంటకి. ఇప్పటికిప్పుడు తేరుకోవాలంటే కూడా విపరీతంగా ఆ పురుగు మందులు పిచికారీ చేయాలి, విపరీతంగా ఖర్చు పెట్టాలి. అందువల్ల రైతులు వేచి చూస్తా ఉన్నారు. మిర్చి పంటకు బాగా అనుకూలమైన జిల్లాల్లో అంటే పల్నాడు, అచ్చంపేట, క్రోసూరు, మాదిపాడు ఈ ప్రాంతాల్లో రైతులు ఇంకా ఒక రోజులు 2 రోజులు వర్షం పడినా సరే మిర్చి పంట చేతికి రాదు అని తెగే చెప్తా ఉన్నారు. ఇక మీదట వాన అనేది పడితే గనక మిర్చి పంట మీద ఆశ వదులుకోవాల్సిందేను అని చెప్తా ఉన్నారు. సహజంగా ఈ యొక్క మండలాల్లో మెట్ట ప్రాంతం ఎక్కువ కాబట్టి మిర్చి పంటకు దెబ్బతినే అవకాశం తక్కువ. అలాంటి ప్రాంతాల్లో కూడా మిర్చి పంట మీద రైతులు ఆశలు వదులుకోవాల్సి వస్తుంది. కావున ప్రస్తుతానికైతే మిర్చి రైతు పరిస్థితి ఇదండి. నేను చెప్పే మాటలు విని రైతులు కొంచెం ఆందోళన చెందవచ్చు. ఉన్న విషయాన్ని ఉన్న విషయంగా చెప్పాలి కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. మిర్చి రేటు పెరిగే అవకాశం అయితే డిసెంబర్ నెలలో పక్కా కనబడుతుందని ఆశిస్తా ఉన్నాను. అయితే మిర్చి పంట అన్ని రాష్ట్రాల్లో దెబ్బతినింది, అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా దెబ్బతినింది. ఇక ఏదైనా అనుభవపూర్వకంగా ఉంటే రైతులే నేరుగా ఈ వీడియో కింద కామెంట్ పెడితే మన తెలుగు వాళ్ళు, మిర్చి రైతులు, వ్యాపారస్తులు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ మిర్చి పంట మీద మరొక అప్డేట్ ఏదైనా వస్తే నేను వెంటనే మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరైనా తెలపాలంటే కామెంట్ రూపంలో తెలపండి.